Hello everyone, welcome to my channel Achyutha's Telugillu. ఈరోజు మన ఛానల్లో మనం సమ్మర్లో ప్రిపేర్ చేసుకునే రెండు చాలా ఇష్టమైన ఐటమ్స్ చూపించబోతున్నానండి. అవి వచ్చి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే పొటాటో ఫ్రై, అలాగే వేసవిలో శరీరంలో వేడిని తగ్గించి చల్లదనాన్ని ఇచ్చే పెసరపప్పు చారండి. వేసవి కాలంలో అందరం కందిపప్పుని అవాయిడ్ చేసి పెసరపప్పు చారుతో పెసరపప్పుతో మనం పెసరపప్పు చారు, దీన్నే పెసరకట్టు అని కూడా అంటారండి. దీన్ని ప్రిపేర్ చేసుకుని తింటే మనం వేసవికాలంలో వేడిని అవాయిడ్ చేయొచ్చండి. చాలా టేస్టీగాను ఉంటుంది, అలాగే శరీరం చాలా కూల్గాను ఉంటుంది. ఈ పెసరపప్పు చారుని ఎలా ప్రిపేర్ చేయాలో ఈజీ వేలో చూపిస్తానండి. ఈ పొటాటో ఫ్రై అలాగే పెసరపప్పు చారు మనకి హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళైతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం పెసరపప్పు చా పెసరపప్పు చారుకి పెసరపప్పుని ఇలా చిన్న కప్పుతోనూ లేదంటే మెజర్మెంట్ ప్రకారం అయితే ఒక త్రీ టీ స్పూన్స్ తీసుకోండి. నలుగురు మనుషులకు సరిపోతుంది. చాలా పల్చగా ప్రిపేర్ చేసుకుంటామండి. ఇది మనకి రసం ఎలా ఉంటుందో అంత పల్చగా ఉంటుంది. అలాగే బాడీకి చాలా కూల్నెస్ ఇస్తుందండి. ఇలాగా ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ పెసరపప్పు చారు తీసుకుని చక్కగా త్రీ ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడుక్కొని నెక్స్ట్ మనం దీన్ని ఒక కప్పు పెసరపప్పుకి మీరు ఏ దేనితో అన్నా తీసుకోండి మెజర్మెంటు, ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసుకొని చక్కగా స్టవ్ మీద పెట్టుకొని, ఇది కుక్కర్లో ఉడికించాల్సిన అవసరం లేదండి. చాలా పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోతుంది. అందుకని మనం మామూలుగా మనం పప్పుచారు ప్రిపేర్ చేసుకునే దాంట్లోనే బాండీలోనే ఉడికించేసుకోవచ్చండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా ఉడికించుకుని చక్కగా మెత్తగా చేసుకోవాలండి. ఇలా చక్కగా మనకు ఉడికిపోయింది కదండి. ఈ టైంలో ఒకవేళ ఉడకకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. కానీ ఒక ఒక గ్లాస్కి ఒక కప్పుకి రెండు కప్పులు మెజర్మెంట్ కరెక్ట్గా సరిపోతుందండి వాటరు. నెక్స్ట్ ఇలా ఉడికిన తర్వాత మాడకుండా చూసుకోండి. మాడితే మటుకు మనకి ఫ్లేవరే మారిపోతుంది. ఇలా చక్కగా ఉడికిన తర్వాత దీంట్లో ఒక రెండు నుంచి మూడు స్పూన్లు కళ్ళు ఉప్పు వేసుకుని అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని పప్పు గుత్తితో చాలా మెత్తగా మెదుపుకుందామండి. పప్పు గుత్తి అవైలబిలిటీ లేని వాళ్ళు మిక్సీలో వేసుకొని మనం కందిపప్పుని ఎలా చక్కగా మెత్తగా చేసుకుంటామో అలా చేసుకోండి.
ఇలా చక్కగా మెత్తగా మెదుపుకున్న తర్వాత దీంట్లో ఒక లీటర్ నుంచి లీటర్న్నర వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. చాలా కన్సిస్టెన్సీ చాలా పల్చగా ఉంటుందండి. అప్పుడే మనకి ఈ పప్పుచారు టేస్ట్ ఉంటుంది. చిక్కగా అవసరం లేదు. ఇది మన కందిపప్పుతో చేసుకునే పప్పుచారు లాగా చిక్కగా ఉంటే బా బాగోదండి. నేను వేసవికాలంలో కందిపప్పుని అవాయిడ్ చేసి ఈ పెసరపప్పునే ఆ త్రీ మంత్స్ ఇదే వాడుతానండి. ఇదిగోండి, ఇలాగా పల్చని కన్సిస్టెన్సీలో మనం వచ్చే వరకు వాటర్ పోసుకొని ఇప్పుడు మనం మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దీంట్లో మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాము. ఈ ఇంగ్రీడియంట్స్ వచ్చి పచ్చిమిర్చి అండి. నాలుగు పచ్చిమిర్చి నేను చీరికలుగా చేసుకున్నాను. పండిన పచ్చిమిర్చి అయితే బాగుంటాయండి. అలాగే ఒక ఆనియన్ చక్కగా స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాము. అలాగే ఒక టమాటో టమాటో ప్లస్ అల్లము దీనికి ఈ పప్పుచారుకి చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి రెండు ఉంటేనే మనకి ఈ పెసరకట్టు టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి ఇలా చిన్న ముక్క అల్లం తీసుకొని చక్కగా మెత్తగా కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే మనకి ఈ పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇది తినేటప్పుడు మనకి వేడిగానే ఉండాలండి. చల్లారిపోతే మనకి టేస్ట్ బాగుండదు. అయితే రైస్ అయినా వేడిగా ఉండాలి, లేతే ఈ పెసరకట్టు అయినా వేడిగా ఉండాలి. ఈ అల్లం కూడా యాడ్ చేయడం వల్ల మనకి పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చక్కగా కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వండి. మనకి ముక్కలు ఉడికాయంటే మనకి పెసరకట్టు రెడీ అయిపోయినట్టే. ఇలా మూత పెట్టుకుని చక్కగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరగనివ్వండి. ఇదిగోండి, చక్కగా మనకి ముక్కలన్నీ ఉడికిపోయాయి. అలాగే పెసరపప్పు చారు చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుందండి. తప్పనిసరిగా మీరు వేసవికాలంలో ట్రై చేసి చూడండి. వీక్లీ వన్స్ అయినా మనం మన మెనూలో వేసవిలో తప్పనిసరిగా చేసుకోవాల్సిన రెసిపీ ఇది. అలాగే దీనికి కాంబినేషను పొటాటో ఫ్రై చాలా బాగుంటుంది. ఇదిగోండి, అది మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని ఇలా పాన్ ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే ఎండుమిర్చి ఎండుమిర్చి రెండు రెండు కానీ మూడు కానీ వేసుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా.
నెక్స్ట్ వచ్చి కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రేకలను కూడా వేసుకుని దోరగా వేగనివ్వండి. పోపు వేగడంలోనే మనకి పప్పుచారు కమ్మదనం వస్తుంది. దీనికి ఇంగువ యాడ్ చేయకూడదండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాము. కరివేపాకు కూడా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ఒకసారి ఒకసారి స్టవ్ మీద మనం పప్పుచారుని పెట్టుకొని ఈ పోపుని దీంట్లో యాడ్ చేసుకుందామండి. ఈ టైంలో ఒకసారి మీరు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఫైనల్ టచ్గా దీంట్లో కొత్తిమీర యాడ్ చేసుకుని ఒక్కసారి స్టవ్ మీద పెట్టి ఒక్క మరుగు మరగనిచ్చి దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని దీని కాంబినేషన్ వచ్చి పొటాటో ఫ్రైని మనం ప్రిపేర్ చేసుకుందామండి. పొటాటో ఫ్రై నా స్టైల్లో నేను చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. పొటాటోస్ అండ్ ఆనియన్స్ మట్టికే వాడతాను. దీంట్లో ఏమి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమి పొడులు కానీ ఏమి వేయకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మా పిల్లలకి చాలా ఇష్టమైన రెసిపీ అండి. మీ మీ పిల్లలు కూడా ఇష్టపడతారు తప్పనిసరిగా ఈ కాంబినేషను. మీరు ఒకసారి ట్రై చేయండి వేసవికాలంలో. ఇది బాడీకి చాలా కూల్నెస్ ఇస్తుందండి ఈ పెసరపకట్టు. అందరికీ ఈజీ డైజెషన్ అవుతుంది. ఇప్పుడు మనం పొటాటో ఫ్రై ప్రిపేర్ చేద్దాము. ఇలాగా ఒక హాఫ్ కేజీ పొటాటోస్ తీసుకుని దానికి ఒక రెండు కానీ మూడు కానీ ఉల్లిపాయలు తీసుకుని చక్కగా తొక్కలు పీల్ చేసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలండి. అప్పుడే మనకి పొటాటో ఫ్రై చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా ముక్కలు పొడి పొడిగా, మరీ క్రిస్పీగా ఉండదు కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇది నా సిగ్నేచర్ రెసిపీ అని చెప్పొచ్చు, ఎందుకంటే మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు ఈ రెసిపీని. ఇలా ముక్కలు కూడా మనం ఇలా పల్చగా కోసుకోవాలండి. అప్పుడే చక్కగా ఈవెన్గా ఉడుకుతుంది. ఉడికి మనకి ఫ్రై చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు ప్లస్ పొటాటోస్ కూడా. ఇలా ఉల్లిపాయలు కూడా మరీ సన్నగా కట్ చేయకూడదండి, ఎందుకంటే పొటాటోస్ ఉల్లిపాయలు ఈవెన్గా ఉడికితేనే ఒకటి మాడిపోయి ఒకటి ఉడకకుండా ఉండకుండా చక్కగా వస్తుందండి. నెక్స్ట్ వచ్చి ఇలా చక్కగా మనం నాన్ స్టిక్ ప్యాన్ కానీ లేదంటే మందపాటి గిన్నె కానీ పెట్టుకుంటేనే మనకి ఈ పొటాటో ఫ్రై అంటుకోకుండా ముద్దలా కాకుండా విడివిడిగా వస్తుందండి.
ఇలా మనం చక్కగా ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది, దీంట్లో ముందు పసుపు యాడ్ చేసుకోండి. అప్పుడే మనకి అంటుకోకుండా వస్తుంది ఫ్రై. ఇది ఒక టిప్ అండి. ముందు ఆయిల్ మరిగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని దాంట్లో ఇలా ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు స్లైసెస్ వేసి వన్ మినిట్ ముందు ఉల్లిపాయల్ని మగ్గనివ్వండి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పొటాటోస్ కూడా యాడ్ చేసేసుకుందాము. పొటాటోస్ ఒకటికొకటి అంటుకోకుండా ఉండేలాగా చూసుకుని మనం డ్రై ఆనియన్స్కి ఎలాగైతే మనం విడివిడిగా తీస్తామో అలా తీసి వేసుకోండి. అప్పుడు మీకు ముక్కలన్నీ ఈవెన్గా వేగుతాయి. ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే మీడియంలో పెట్టకూడదండి, ఇది మనం దగ్గరుండి హై ఫ్లేమ్లోనే, హై ఫ్లేమ్ కన్నా కొంచెం తగ్గించి పెట్టుకుని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. అప్పుడు మనకి టెన్ మినిట్స్లో అయిపోతుంది. ఇదిగోండి, ఇలా చక్కగా ఈ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం లైట్గా సాల్ట్ వేసుకుని అలాగే కరివేపాకు కూడా వేసుకొని చక్కగా కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం వేగనిద్దామండి. ఈ ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ కూడా దీంట్లో వేసిన ఉల్లిపాయ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలాగా కరివేపాకు కూడా వేసి వేగనివ్వండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిందంటేనే మనకి ఫ్రై రెడీ అయిపోయిందని ఇండికేషన్ అండి. ఇలా చక్కగా వేగిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం కారం వేసుకుందామండి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే పొటాటోస్ కొంచెం స్వీట్నెస్ ఉంటాయి కదా, అందుకని కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఈ టైంలో సాల్ట్ కారం మనం సరిపడగా వేసుకుని ఒకసారి చెక్ చేసుకుని, కారం వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనాల్సిన వేగాల్సిన అవసరం లేదండి. కారం ముక్కలకి పట్టేలాగా ఈవెన్గా అయ్యేలాగా చూసుకుని నెక్స్ట్ ఇంక మనం లాస్ట్లో మళ్ళీ కరివేపాకు యాడ్ చేసుకుంటే మన tasty tasty potato fry ready అయిపోతుందండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మన క్రేజీ కాంబినేషన్ పెసరకట్టు అండ్ పొటాటో ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేసి చూడండి. అలాగే వేసవిలో పెసరకట్టును ఎక్కువ సార్లు తినండి, బాడీని కూల్ చేసుకోండి.